ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. నవగ్రహ ధ్యాన శ్లోకాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. శ్లోకం: ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. రవి శ్లోకం: జపకుసుమ సంకసం కాశ్యపేయం మహాదూత్యం తమోరిం సర్వపాపఘ్నం ప్రాణతోస్మి దివాకరం. ఈ రవి శ్లోకం ఆరు వేల సార్లు జపించడం వల్ల శుభం జరుగుతుంది. చంద్ర శ్లోకం: దాదిశంక తుషారాభం క్షీరోదర్ణవ సంభవం నమామి శశినం సోమం శంభోర్మకుటభూషణం. ఈ చంద్రశ్లోకం పదివేల సార్లు జపించడం వల్ల శుభం జరుగుతుంది. కుజ శ్లోకం: ధరణీగర్భ సంభూతం విద్యుత్ కాంచన సన్నిభం కుమారం శక్తిహస్తం తం మంగళం ప్రణమామ్యహం. ఈ కుజ శ్లోకం ఏడు వేల సార్లు జపించడం వల్ల శుభం జరుగుతుంది. బుధ శ్లోకం: ప్రియాంగు కలికా శ్యామం రూపేణ ప్రతిమం బుధం సౌమ్యం సత్వోగుణపేతం తం బుధం ప్రణమామ్యహం. ఈ బుధ శ్లోకం పదిహేడు వేల సార్లు జపించడం వల్ల శుభం జరుగుతుంది. గురు శ్లోకం: దేవనాంచ ఋషినాంచ గురుం కాంచన సన్నిభం బుద్ధిమంత్రం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం. ఈ గురు శ్లోకం పదహారు వేల సార్లు జపించడం వల్ల శుభం జరుగుతుంది. శుక్ర శ్లోకం: హిమకుంద మృణలాంబం దేత్యేనం పరమం గురుం సర్వశాస్త్ర ప్రవకార్తరం భార్గవం ప్రణమామ్యహం. ఈ శుక్ర శ్లోకము ఇరవై వేల సార్లు జపించడం వల్ల శుభం జరుగుతుంది. శని శ్లోకం: నీలాంజన సమాభాసం రవిపుత్రం యమగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనేశ్వరం. ఈ శని శ్లోకం పంతొమ్మిది వేల సార్లు జపించడం వల్ల శుభం జరుగుతుంది. రాహు శ్లోకం: అర్ధకాయం మహావీరం చంద్రాదిత్య విమర్దనం సింహికాగర్భ సంభూతం తం రాహు ప్రణమామ్యహం. ఈ రాహు శ్లోకం పద్దెనిమిది వేల సార్లు జపించడం వల్ల శుభం జరుగుతుంది. కేతు శ్లోకం: పలాస పుష్ప సంకాసం తారక గ్రహ మస్తకం రౌద్రం రౌద్మాత్మకం ఘోరం తం కేతు ప్రణమామ్యహం. ఈ కేతు శ్లోకం ఏడు వేల సార్లు జపించడం వల్ల శుభం జరుగుతుంది. ఈ శ్లోకాలు పఠించడం వల్ల గ్రహదోషాలు తొలగుతాయి. Please subscribe to my channel.